అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికి కూడా శుభములు తెలియజేస్తున్నామండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాలు, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? మన ప్రభు నిండి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఇది మనకు బహుమానంగా ఇచ్చి ఉన్నాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మన వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే కీర్తన గ్రంథంలో నుంచి నూట మూడవ కీర్తన రెండవ వచనం. కీర్తన గ్రంథంలో నుంచి నూట మూడవ కీర్తన రెండవ వచనం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరొకము. ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. దావీదు మహారాజు రాసినటువంటి కీర్తన నూట మూడవ కీర్తన. ఆయన తన ప్రాణంతో ఆయన చెప్తున్న మాటలు ఏంటంటే, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన యందు విశ్వాసం ఉంచుము, ఆయన చేసిన ఉపకారంలో దేన్ని కూడా మరొకు అని చెప్తున్నాడు అనమాట. అంటే దేవుడు చేసిన మేలుని బట్టి ఒక కృతజ్ఞత కలిగి ఉండాలి. ఒక thanks చెప్పు మన ప్రభుకి, ఆయన ఎంతో సంతోషపడతాడు. మన ప్రభు మన జీవితంలో ఎన్నో మేలు చేసి ఉంటాడు కదా. మరి మనం ఈ దేవుని కొరకు ఏం చేస్తున్నాము? ఒక thanks చెప్తున్నాం, ప్రభువా మంచి ఉద్యోగం వచ్చినందుకు మీకు వందనాలు, thanks ప్రభువా అని. ఈరోజు చూడండి, మన జీవితంలో ఉద్యోగం లేకుండా ఉంటే దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి, దేవుని సన్నిధిలో కన్నీరు గారుస్తూ మోకరించి చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉంటాం. గర్భం లేకుండా ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో కన్నీటితో మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటాం. ఉపవాస దినాలు ప్రకటించి ప్రార్థన చేస్తూ ఉంటాం. కుటుంబంలో అసమాధానంగా ఉన్నప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాము. ఇలాగా వ్యాపారం లేనప్పుడు వ్యాపారం కోసం ఉపవాసం ఉండి దేవుని సన్నిధి మరొక దేవుని సన్నిధిలో మరి ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తూ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ కన్నీరు విడుస్తూ దేవునికి మరొక నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటావు కదా. ఇలాగా ప్రతి సమస్యకు కూడా, ప్రతి ప్రాబ్లమ్స్ కూడా మనము దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటాం. కాస్త దేవుడు మనల్ని ఆశీర్వదించిన తర్వాత ఈరోజు ఉద్యోగం లేదని మొరపెట్టి ఏడిచినావు దేవుని సన్నిధిలో, నీకు మంచి ఉద్యోగం ఇచ్చినాడు దేవుడు. గర్భం లేదని దేవుని సన్నిధిలో ఏడుస్తూ ఉన్నావు, దేవుడు నీ గర్భాన్ని ముట్టి దేవుడు ఒక మంచి కుమారుని అనుగ్రహించినాడు. వ్యాపారం లేదు, వ్యాపారంలో మంచి వ్యాపారం అనుగ్రహించినాడు దేవుడు ఈరోజు. మరి ఈరోజు దేవుని సన్నిధికి మరి నీ హృదయాన్ని ఒకసారి పరీక్షించుకో. ముందున్న విశ్వాసం ఈరోజు నువ్వు కలిగి ఉంటున్నావా? దేవునికి కృతజ్ఞత కలిగి ఉంటున్నావా?
ఆశీర్వదించకపోతే దేవుడు నన్ను ఆశీర్వదించలేదని ఉపవాసాలుండి చక్కగా విశ్వాసంలో ఎదుగుతూ ఉన్నావు. కాస్త దేవుడు ఆశీర్వదించేతలకి ఉద్యోగం ఇచ్చినాడు, వ్యాపారం ఇచ్చినాడు, గర్భఫలం ఇచ్చినాడు, కుటుంబాన్ని ఇచ్చినాడు, మంచి ఇల్లు ఇచ్చినాడు, మంచి కారు ఇచ్చినాడు. అంతకుముందు మంచి విశ్వాసంతో ఉన్నావు. ఈరోజు నిన్ను బహుగా ఆశీర్వదించి సమస్తం అనుగ్రహించినప్పుడు ఏదో విశ్వాసం, ముందున్న విశ్వాసం నువ్వు కలిగి ఉంటున్నావా? దేవునికి నువ్వు కృతజ్ఞత కలిగి ఉండాలి కదా దేవుడు చేసిన మేలుని బట్టి. మరొక ముందు ముందున్న విశ్వాసం కంటే అదే విశ్వాసాన్ని ఇంకా ఎక్కువగా మరి కృతజ్ఞత కలిగి ఉండాలి కదా దేవుని సన్నిధిలో. ఆశీర్వదించిన తర్వాత చాలా బిజీగా ఉన్నాం సార్ మేము ఉద్యోగంలో, పిల్లడితో చాలా మరి మరి ప్రాబ్లం అయిపోయింది సార్, పిల్లల్ని చూసుకోలేకపోతున్నాము, అందుకే రాలేకపోయినాము మందిరానికి అంటూ ఉంటాం. వ్యాపారం చాలా బిజీ అయిపోయినాను సార్, వ్యాపారంలో మీరు మరి ఎక్కడ ఒక వ్యాపారం అక్కడ ఒక వ్యాపారం, రెండు వ్యాపారాలు అయిపోయినాయి సార్, దేవుడు బాహుగా దీవించినాడు, దేవుని మర్చిపోయినాము అంటూ ఈరోజు నువ్వు మందిరానికి లేకుండా దేవుని వెనకేసి ఉద్యోగాలు, వ్యాపారాలు, పిల్లలు అని, కుటుంబం అని కారు తీసుకుని వస్తే టూర్లు అక్కడ తిరుగుతూ మరి దేవుణ్ణి వెనకేస్తే అది మీకు మనకు మంచిది అవుతుందా? ఒక కృతజ్ఞత కలిగి ఉండాలి కదా. ఈరోజు దేవుని చక్కని ఆరోగ్యం ఇచ్చినాడు, మనకు ఆరోగ్యం లేదని ముందు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినావు, దేవుడు మంచిగా ఆరోగ్యం ఇచ్చి నీకు ఆయుస్సును పొడిగించాడు. మరలా కృతజ్ఞత లేకుండా మన ఇష్టానుసారంగా లోకంలో తిరుగుతూ దేవుని మర్చిపోయి ఉంటే మరి మరి మనకి మంచి మంచిది అవుతుందా? ఈరోజు దేవుడు చేసిన మేలుని బట్టి మరొక దేవునికి కృతజ్ఞత కలిగి ఉంటే మన తండ్రి బహుగా సంతోషపడే దేవుడే అంటున్నాడు. ఒకసారి మన హృదయాలను పరీక్షించుకోవాలి. ముందు ఎలాగున్నాం? దేవుడు మనం దీవించకుండా ఉన్నప్పుడు, గర్భఫలం లేకుండా ఉన్నప్పుడు, కుటుంబంలో సమాధానం లేకుండా ఉన్నప్పుడు, సొంత గృహం లేనప్పుడు, సొంత కారు లేనప్పుడు, మరి ఎలాగ విశ్వాసంలో మనం కన్నీటితో ప్రార్థన చేసి కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేస్తూ ఉపవాసంలో ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో ఎంత విశ్వాసం కలిగి ఉన్నప్పుడు, ఈరోజు నిన్ను దీవించిన తర్వాత ఏదే ఉపవాస ప్రార్థన, ఏది నీకు ఆ యొక్క విశ్వాసం, ఏది యొక్క కృతజ్ఞత ప్రార్థన ఎక్కడికి వెళ్ళిపోయింది? ఈరోజు నువ్వు మరలా దేవుని సన్నిధానికి వస్తావా? కృతజ్ఞత కలిగి దేవునికి thanks చెప్తావా? ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞత చెల్లించుడు అని చెప్తుంది దేవుని లేఖనాలు. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో మర ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఇలా చేయటం మరి దేవునికి మంచిది, మీకు మంచిది అవుతుంది. ఈరోజు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో నీ పాత జీవితాన్ని, ఎలాగ దేవుని సన్నిధిలో కన్నీరు గార్చి అడిగి పొందుకున్నావో అన్ని ఆశీర్వాదాలు. ఈరోజు ఆశీర్వదించిన తర్వాత యేసు ప్రభు అనేక మందిని వాక్యం బోధించి అక్కడ అనేక స్వస్థతలు కలిగినాయి, అనేక రోగులు స్వస్థపరిచి అందరిని కూడా ఇంటికి పంపించినాడు. ఏకాంతంగా కొండ మీదకి వెళ్ళి ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు? మంచి ఫస్ట్ అద్భుతం జరిగింది. అద్భుతం జరిగినప్పుడు మనం ప్రభు అద్భుతం జరిగింది అని హాయిగా నిద్రపోలేదే, మరలా కృతజ్ఞత కలిగి తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు యేసు ప్రభు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈరోజు నువ్వు ఒక కృతజ్ఞత thanks చెప్తున్నావు దేవునికి, కృతజ్ఞత కలిగి ఉండాలి. ముందున్న విశ్వాసం ఏమైంది? పరిశుద్ధ గ్రంథం ముందు ఎంత చక్కగా చదువుతున్నావు, ఇప్పుడు పరిశుద్ధ గ్రంథము ఆదివారం తెరిస్తే మరలా ఆదివారం ఓపెన్ చేస్తున్నావేమో. ఒకసారి నువ్వు నీ జ్ఞాపకం చేసుకో, కుటుంబాన్ని, పిల్లల్ని ఎలాగ కృతజ్ఞత కలిగి ఉండాలనో ఈరోజు దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మరలా ఒక తరవ ముందున్న విశ్వాసం ఏమైంది మనకి ఈరోజు?
విశ్వాసాన్ని కోల్పోయావా? మరలా కృతజ్ఞత కలిగి ఉండు దేవుని సన్నిధిలో. దేవుడు బహుగా సంతి సంతోషిస్తాడు. మరలా నీకు కావాల్సిన అన్నింటిని కూడా అనుగ్రహిస్తాడు. ఎందుకు మన జీవితంలో ఆశీర్వాదం లేట్ లేట్ అవుతుందంటే దేవునికి తెలుసు. మన హృదయాలు ఎలాంటి హృదయం కలిగిన వారమో దేవునికి తెలుసు. కాబట్టి మనం కన్నీరు గార్చి గోజారి పొందుకుంటాం ఆశీర్వాదాలు, మరలా దేవుని మర్చిపోతాం. కృతజ్ఞత లేదు మనకి, మంచితనం లేదు మన హృదయంలో. మరలా బిజీ అయిపోయినాం సార్ శాలాగా మేము అనేటువంటి మంది ఎంతో మంది ఉంటున్నారు కదా. ఈరోజు నిన్ను పరీక్షించుకో, మన హృదయాన్ని పరీక్షించుకోవాలి. ముందు ఎలాగున్న విశ్వాసం అదే విశ్వాసం, అంతకన్నా ఎక్కువ మనం విశ్వాసం అంచెలంచెలుగా ఎదగాలి కదా. అది దేవుడు అదే ఆశపడేది మనం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేని మరవకుండా మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి కృతజ్ఞత కలిగి ఉంటావా? తండ్రి తప్పు అయిపోయింది ప్రభు అని దేవుని సన్నిధిలో మరి మోకరించి ఈరోజు ప్రార్థన చేస్తావా? ఆయన పాద సన్నిధి పరిగెత్తుకుంటారా? దేవుడు నీ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదిస్తాడు. మరలా దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీడియో చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్య, మీకు వందనాలు. నిజమే ప్రభువా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించి ఆయన చేసిన ఉపకారం దేనిని మరవకుమని దావీదు తన హృదయాలతో తన మనసుతో చెప్పుకుంటున్నాడు, తన ఆత్మతో. ప్రభువా, నిజముగా నాయన మమ్మల్ని మేము పరీక్షించుకోవాలి. ఒకప్పుడు మేము నాయన ప్రభువా మరి ఉద్యోగం లేనప్పుడు, వ్యాపారం లేనప్పుడు, గర్భం లేనప్పుడు, కుటుంబ సమాధానం లేనప్పుడు, బిడ్డలు లేనప్పుడు, మరి నాయన సొంత గృహాలు లేనప్పుడు, కారు లేనప్పుడు ఎలాగ ఎంత విశ్వాసం కలిగి నాయన మీ సన్నిధిలో ప్రార్థించుతూ ప్రతి విషయమునందు కృతజ్ఞత చెల్లిస్తూ కృతజ్ఞత కలిగి ఉన్నాం. నాయనను బహుగా ఆశీర్వదించిన తర్వాత మరలా మేము మర్చిపోయి నాయన మదమెక్కి తిరుగుతున్నామేమో లోకంలో. ప్రభు దయతో మమ్మల్ని క్షమించి మరలా ఈ దినం నుంచి నాయన కృతజ్ఞత కలిగి విశ్వాసంలో ఎదగడానికి సహాయం చేయండి. ఎల్లప్పుడూ మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా మమ్మల్ని చేయమని కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాం ప్రభువా. దయతో మమ్మల్ని అందరూ కూడా క్షమించమని, కృతజ్ఞత కలిగి జీవించడానికి మాకు నేర్పించమని తండ్రి, మా జీవితాలను, మా కుటుంబాలని, పాప రోత జీవితాలను ఆయన మార్చి నాయన మీ సన్నిధిలో నిలబెట్టమని, ఉద్యోగం లేని ఉద్యోగం దయచే ప్రభువా, గర్భం లేకుండా ఇంకా ఎంతమంది ఉన్న వాళ్ళందరినీ కూడా గర్భఫలం దయచేయండి. అనారోగ్య సమస్యలు ఎంతోమంది హాస్పిటల్లో ఉన్న అందరినీ ముట్టి స్వస్థపరచమని తండ్రి, కృప చూపించమని నజరేయుడు సజీవుడైన యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.